Ashtavakra Samhita chapter fifteen talk forty one. ఆత్మజ్ఞానం సమాచారం కాదు, ఆత్మజ్ఞానం మెమరీ కాదు. సో మెమరీని ఆధారం చేసుకొని సమాచారం యొక్క రకరకాల ఇన్ఫర్మేషన్ విషయాల్ని ఆధారం చేసుకొని ఒక మనిషి జీవించడం ఒక బరువే. ఒకప్పుడైతే ఏ టెక్నాలజీ లేదు కాబట్టి మనిషి ఇవన్నీ క్యారీ చేయవలసిన అవసరం ఉండేది. ఇప్పుడు అలాంటి అవసరం లేదు. మనిషి కంటే అత్యంత అద్భుతమైన మెమరీ మన చేతిలో ఉన్న ఫోన్కి, మన చేతిలో ఉన్న ఐప్యాడ్కి ఉంది. So now you don't have to remember anything. మరి జీవితానికి అత్యంత ఆధారభూతమైన అనుభవం ఏమిటి? అది వెయ్యేళ్ల క్రితము, ఐదు వేల ఏళ్ల క్రితము, ఇప్పుడు ఇంకొక ఐదు వేల సంవత్సరాల తర్వాత రెలవెంట్గానే ఉంటుంది. నిన్న అష్టావక్రుడు జనకుడికి చెప్పిన ఒక మాట ఏమిటి అంటే, ఆత్మజ్ఞానం చెప్పిందే పదే పదే చెప్పవలసి వస్తుంది, సత్యం చెప్పిందే పదే పదే చెప్పవలసి వస్తుంది. చూడ్డానికి పునరుక్తులా అనిపించవచ్చు, కానీ వినేవాళ్ళకి అది పునరుక్తి కాదు, చెప్పేవాళ్ళకి పునరుక్తి కాదు. ఒక్కొక్కసారి వినేవాళ్ళకి పునరుక్తిలా అనిపించవచ్చు, బట్ చెప్తున్న వ్యక్తి నిరంతరం నిత్య నూతనంగా సనాతనంగా ఆ విషయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటాడు. ఆ విధంగా అష్టావక్ర గీతలో రకరకాల విషయాలు చర్చించకుండా ఒక మనిషి మోక్షం, ముక్తి, వైరాగ్యం ఎలా పొందుతాడు, ఆ వ్యక్తి పొందినప్పుడు తను అనుభవించే స్థితులు ఏమిటి, సాధన లేకుండా ఎట్లా పొందుతాడు, ఆ పొందక పొంద పొందడానికి వస్తున్న అవరోధాలు ఏమిటి, ఏ ఏ విషయాల పట్ల జాగరూకత జాగరూకత కలిగి ఉండాలి, ఇట్లాంటి విషయాలన్నీ చర్చిస్తూనే ఉన్నారు. సో వినే వాళ్ళకి ఇట్లా అనిపించచ్చు, ఈ విషయం ఆల్రెడీ చెప్పబడింది అని. కాదు, రకరకాల ఫేజెస్లో మళ్ళీ ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవడం, అసలు ఇంకా తేలికైన పరిభాషలో సత్యాన్ని డిఫైన్ చేయడం, ఏ ఒక్క విషయం కనుక ఆచరిస్తే తక్షణం బయటపడవచ్చు అని చెప్పడం ఇందులో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. సో అష్టావక్రుడు ఈ పదిహేనవ అధ్యాయంలో జనకుడికి ఇంతకుముందు చెప్పిన విషయాలే కానీ మరింత స్పష్టంగా డిక్లేర్ చేస్తూ వస్తున్నాడు.
ఈరోజు అష్టావక్రుడు జనకుడితో అంటున్నాడు, నత్వం దేహో నతే దేహో భోక్తా కర్తా నవా భవాన్ చిద్రూపోసి సదా సాక్షి నిరపేక్ష సుఖం చర. ఓ ప్రియ విద్యార్థి, నువ్వు ఈ శరీరం కాదు, నీవు కర్తవు కాదు, భోక్తవు కాదు, నీది శరీరము కాదు, నువ్వు చిద్రూపుడవు, నిత్య చైతన్యమూర్తివి, నువ్వు సాక్షి రహి మాత్రుడవు, ఇచ్ఛారహితుడవు, సుఖంగా ఉండు. ఇది తత్వం, ఇదే తత్వరహస్యం. సో నిరపేక్ష స్థితిలో నువ్వు ఉంటున్నావు, చాలా సంతోషం అని చెప్తున్నాడు. సో జనకుడి యొక్క స్థితిని అష్టావక్రుడు ఇదివరకు చాప్టర్స్లోనే అంగీకరించాడు. సో జనకుడు ఎప్పుడైతే రకరకాల విషయాల్ని డిక్లేర్ చేస్తూ వస్తున్నాడో, అష్టావక్రుడు కూడా డిక్లేర్ చేస్తూ వస్తున్నాడు. అవును, నిజం. నిన్న చెప్పాడు జ్ఞానం అంటే ఏమిటి అంటే, ఎవరికైతే విషయాల పట్ల ఒక వ్యామోహం ఉండదో అదే జ్ఞానం అంటే. ఈరోజు ఏం చెప్తున్నాడు? నువ్వు శరీరానివి కాదు, నువ్వు కర్తవు కాదు, భోక్తవు కాదు, నీది శరీరము కాదు, నీవు చిద్రూపుడవు కాదు, నిత్య చైతన్యమూర్తివి, నువ్వు సాక్షి మాత్రుడవు, ఇచ్ఛారహితుడవు, నిరపేక్ష సుఖం చెర్. ఒక రకమైన ఆపేక్ష ఉపేక్షలకు అతీతంగా నిరపేక్షలో ఉండి నువ్వు హాయిగా సుఖంగా ఉండు. సుఖం నీ యొక్క సహజ స్వభావం. ఇదే రహస్యం, ఇదే తత్వరహస్యం. సో ఏవేవైతే నీకు బాహ్యంగా ఉన్నాయో అవేవి నీవి కాదు, అవి నీవి అనుకోవడమే మాయ అంటే. సో మనస్సుని ఆత్మకి జోడించడమే అజ్ఞానం అంటే, మనస్సుని అవసరానికి ఉపయోగించుకోవడమే జ్ఞానం అంటే. తద్వారా ఆత్మకి ఏ మరక అంటుకోదు. ఆత్మ అనేది ఒక అగోచరం. సో నీవు ఏ విషయంతో అయినా అయినా సరే, అది శరీరమైనా సరే, దాంతో సత్సంబంధాలు ఉండవచ్చు, కానీ దాంతో ఎలాంటి అటాచ్మెంట్ ఉండక్కర్లే. ఎందుకు అటా అటాచ్మెంట్ ఉండకూడదు అంటే అది అనిత్యము, ఆ తర్వాత అది మరణించబోతుంది, దాని యొక్క స్థితి అల్పము కాబట్టి. ఈ ప్రపంచంలో ఎవరైనా ఒక ఉద్యోగం కోరుకుంటే కొంచెం విస్తృతమైనటువంటి అవకాశాలు, అధికారాలు ఉన్న ఉద్యోగమే కోరుకుంటాడు.
అట్లా ఆత్మ అనంతమైంది, దాంతో ఉండు, అల్పమైన వాటితో ఉండకు. ఇదే తత్వరహస్యం. సో అన్నిటితో నీకున్న సంబంధం అది తాత్కాలికం, వాటి పట్ల ఎలాంటి రాగద్వేషాలు కలిగి ఉండకు. సో రాగం వల్ల కలిగే దుఃఖం వల్లనే, దాన్నంతా చూడడం వల్లనే మనిషికి ఒక సహజ వైరాగ్యం వస్తుంది, ఒక నిరపేక్షత వస్తుంది అని చెప్తున్నాడు. నేను ఒక కథ విన్నా. నారదుడు విష్ణుమూర్తి ఒకసారి ఒక అడవిలో నడుచుకుంటూ పోతున్నప్పుడు నారదుడు అడిగాడంట, ఏం మీరంతా పెళ్లి చేసుకున్నారు, మరి నాకు పెళ్లి చేయలేదు, నేను బ్రహ్మచారిగానే ఉండిపోయాను. అప్పుడు విష్ణుమూర్తి అన్నాడంటే, ఎందుకురా పెళ్ళెందుకు చేసుకోవడం అంటే చాలా బాగుంటుంది, నాకు మేము చూసి నాకు అనిపిస్తుంది. ఓహో అలాగా, సరే నువ్వు నాకు కొన్ని నీళ్లు తీసుకొని రాపో కమండలంలో అన్న తర్వాత కమండలం తీసుకొని ఒక నది దగ్గరికి వెళతాడు. ఇది చాలా పురాతనమైన కథ, చాలా ఫేమస్ స్టోరీ. నది దగ్గరికి వెళితే ఆ నదిలో నీళ్లు మించుకుంటూ ఉండగా అటుపక్క ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి స్నానం చేసినట్టు కనిపిస్తుంది. ఇతను చూసిన వెంటనే ఆమె దాక్కుంటుంది. అయ్యయ్యో అమ్మాయి నన్ను చూసి ఇబ్బంది పడ్డట్టుంది అని దగ్గరికి వెళతాడు. అమ్మాయి అందం ఆకర్షిస్తుంది. ఈ కమండలం తర్వాత తన యొక్క అది అది వాయించేది ఉంటుంది, అది తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత అమ్మాయి పరిగెడుతుంది, వెళ్ళి చేయి పట్టుకుంటాడు. మా సాంప్రదాయం ప్రకారం చేయి పట్టుకుంటే పెళ్ళైపోయినట్టే అంటుంది. ఎస్, చేయి పట్టుకున్నాను కాబట్టి పెళ్ళి అయిపోయింది అంటాడు. కానీ మా ఇంట్లో ఒప్పుకోరంటారు, పెద్ద గొడవలు అయితే. ఆ తర్వాత నారదుడు ఏదో చెప్తాడు, ఆ పిల్ల తండ్రి ఏదో చెప్తాడు, ఈ పిల్ల ఏదో చెప్తుంది, ఆ పిల్ల బాగుంటాడు, రకరకాల గొడవలు అయితే. ఆ తర్వాత వీళ్ళు ఇంటి నుంచి బయటకు వచ్చేస్తారు. ఒక కొండ మీద కాపురం పెడతారు, పిల్లలు అవుతారు. నారదుడికి చాలా కష్టాలు వస్తాయి, పోయి కట్టెలు కొట్టుకొస్తాడు, ఏవో అడ్డమైన చాకరీ చేసే సంసారాన్ని ఈదుతాడు. దాంతోపాటు మనస్పర్ధలు వస్తాయి, మధ్య మధ్యలో అలకలు గిలకలు వస్తాయి. ఆ తర్వాత హఠాత్తుగా వరద వస్తుంది. ఆ వరదలో ఇల్లు కొట్టుకుపోతుంది, ఆస్తి కొట్టుకుపోతుంది, గుండెలు బాదుకుని ఏడుస్తాడు. ఆ తర్వాత తన కళ్ళ ముందే భార్య కొట్టుకుపోతుంది, తన కళ్ళ ముందే పిల్లలు కొట్టుకుపోతారు, తన కళ్ళ ముందే అన్ని కొట్టుకుపోతాయి. ఆ తర్వాత నారదు కూడా వాళ్ళ కోసం ప్రయత్నం చేసి ఏడ్చి జీవితం మీద విరక్తి కలిగి చచ్చిపోవాలని నిర్ణయం తీసుకుని ఈత కొట్టడం ఆపేస్తాడు. అట్లా ఒక దగ్గరికి వచ్చి ఒడ్డు కొట్టుకొని పడతాడు. అప్పుడు ఒక చేయి వచ్చి ఇలా కదిలిస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే విష్ణుమూర్తి. నీళ్లు తెమ్మన్నా కదా ఏమైంది అని అడుగుతాడు.
చప్పున లేచి కాళ్ళు పట్టుకుంటాడు అంతే, నాకు అర్థమైంది అంటాడు. సో నేను చెప్తున్నా, వేరే వాళ్లతో ఉండడంలో సమస్య లేదు, ఎవరితోనైనా ఉండు, ఎవరిని నా అని మాత్రం అనుకోకు. ఈ విషయం నా పక్కనే మైథిలి, నా పక్కనే సునీత, నా పక్కనే మా అమ్మ, వీళ్ళందరినీ ఉంచుకొని మరీ చెప్తున్నాను. నా టాక్స్ వాళ్ళు వింటారు. నిజానికి నా బదులు వేరే వాడి ఈ మాట చెప్తే పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి. కానీ నేను ఆ విధమైన గ్రౌండ్ ఏర్పాటు చేసుకుని ఉంచుకున్నాను. నేను ఎప్పుడూ ఏకాంతంగానే ఉన్నాను. నా మనస్సుని దేనికి అటాచ్ చేయలేదు. అందరితో ఉపయోగాలు ఉన్నాయి, అన్నింటితో ఉపయోగాలు ఉన్నాయి. తద్వారా రాగము లేదు, రాగము బలంగా లేదు కాబట్టి వైరాగ్య భావన లేదు. తద్వారా సంసారంలో హాయిగా ఉంటూ అంటనట్టు ఉండవచ్చు అనేది నా అనుభవం. కాబట్టి ఈ మధ్య వివాహం కూడా చేసుకున్నా. సో ఒకవేళ ఎప్పుడైనా సందర్భం వచ్చి ఒక మాట అనవలసి వస్తే మాట అంటాను, కానీ ఏ బాధ ఉండదు. నన్ను ఎవరైనా ఏమైనా అనొచ్చు, దాన్ని నేను పర్సనల్గా తీసుకోను, ఎందుకంటే పర్సనల్ లేడు కాబట్టి. సో ఒక శృతి వాక్యం ఉంది, అసంగో హేయం పురుష, అంటే ఏదైతే అత్యంత తక్కువ కాలం ఉంటుందో, ఏదైతే అనిత్యమో, ఏది యొక్క దేని స్థితి అల్పమో దానితో నువ్వు సంబంధం పెట్టుకుని వద్దు. సో ఆ సంబంధాన్ని తీసేయడం, ఆ సంబంధం వల్ల ఏ ఉపయోగం లేదని తెలుసుకోవడమే జ్ఞానం. ఇదే తత్వరహస్యం. ఆ తర్వాత అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నాడు. అష్టావక్ర గీత మొత్తం, అష్టావక్ర సంహితలో మొత్తం ఒకే విషయాన్ని రకరకాలుగా స్పృశిస్తున్నారు. ఒకవేళ ఒకే ఒక్క మాటలో అష్టావక్ర గీతని మనం చెప్పవలసి వస్తే, కర్తాభావన లేకుండా పని చేయడము, జీవించడమే జ్ఞానము, మోక్షము, ముక్తి. సమస్య అంతా కర్తాభావనలోనే వస్తుంది. నీ క్లెయిమింగ్లోనే ప్రాబ్లం ఉంది. వస్తువులోనూ లేదు, నీలోనూ లేదు. అది పరిపూర్ణంగా ఉంది, నీవు పరిపూర్ణంగా ఉన్నావు. అది నాది అని క్లెయిమ్ చేసుకోవడంలో ప్రాబ్లం ఉంది. అది లేకపోతే బతకలేను అని క్లెయిమ్ చేసుకోవడంలో ప్రాబ్లం ఉంది. నా దగ్గర ఉన్నదే గొప్పది అని క్లెయిమ్ చేసుకోవడంలో ప్రాబ్లం ఉంది. నేను కాబట్టి అనడంలో ప్రాబ్లం ఉంది. సో నీవు కర్తవు కాదు, నీవు భోక్తవు కాదు. కర్తృత్వ భోక్తాది బాధ్యతలు నీకు లేవు. నీవు నిస్సంగుడవు. ఈ చేసే, ఈ అనుభవించే అంతఃకరణ ధర్మాలు సాక్షిభూతుడవు, నీకుండవు. సాక్షి అంటే అష్టావక్రుడు చెప్తున్నాడు, అన్నింటినీ చూస్తూ ఎవరితో సంబంధం లేకుండా ఉండే స్థితి.
సో సాక్షి అన్నిటికీ అంటకుండానే ఉంది. ఇది ఒక్కసారి అనుభవంలోకి వస్తే సరిపోతుంది. అష్టావక్ర గీత యొక్క సారమంతా సాక్షి. మళ్ళీ సాక్షి సాధన కాదు, సాక్షి భావనగా ఉండడము కాదు, సాక్షిగా ఉండడము కాదు, నేను సాక్షిని అని చెప్పుకోవడం కాదు. సో మొన్న ఒక విషయం చెప్పాను, మహావాక్యము అవాంతర్వాక్యం. అంటే ఏదన్నా వ్యాఖ్య చేస్తున్నప్పుడు మహావాక్యాలు ఉన్నాయి, అహం బ్రహ్మాస్మి, అక్కడ నేను బ్రహ్మని అనే ఒక బైఫర్కేషన్ ఉంది. అంటే ఇదే నేను, అదే ఇది అని చెప్పడం తత్వమసి. అష్టావక్ర గీత సారం తెలిస్తే ఈ రెండు రకాలుగాను చెప్పొచ్చు. భాష కోసం నేనే సాక్షిని అని చెప్పే స్థితి ఉంది. అట్లా కాకుండా అవాంతర్వాక్యం ఏదైతే అనుభవాన్ని మాత్రం ప్రకటించే స్థితి ఉందో అక్కడ సాక్షి అంతే, నేను అంతే, బ్రహ్మ అంతే, ఆత్మ అంతే. నేను ఆత్మని చెప్పవలసిన అవసరం లేదు. కానీ అది ఒక మహావాక్యంగా చెప్పినప్పుడు నేను ఆత్మని, నేను సాక్షిని అని చెప్పవలసి వస్తుంది ఎదుటి వ్యక్తికి అర్థం చేయించడం కోసం. సో అష్టావక్రుడు చాలా సందర్భాల్లో పదే పదే ఈ విషయాన్ని చెప్తూ వస్తున్నాడు. సో సాక్షి సర్వాధిష్టాన స్థితి. నేను ఒక టాక్ చేశాను, సాక్షి ఆల్వేస్ ఆన్ the top అని. అది మొదటిసారి విన్నప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు. నేను రకరకాల ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాను. ఏం జరిగినా జరుగుతున్న దాని పట్ల సాక్షి ఉండు. ఇది మొదట అర్థం కానప్పుడు మూల కూర్చోవలేమో అనుకుంటాం. ఇది అర్థమవుతున్న కొద్దీ నువ్వు సంసారంలో పూర్తి యాక్టివ్గా ఉంటూ దేనికంటకుండా సాక్షిగా ఉండవచ్చు. అంటే వంద మంది మధ్యన, వేల మంది మధ్యన కదులుతూ కూడా వాళ్ళెవ్వరికీ నువ్వు అంటకుండా ఉండొచ్చు, శరీరంగాను అట్లా మనసుతోగాను. ఆ తర్వాత అష్టావక్రుడు చెప్తున్నాడు, ఒక్కటే ఇంద్రియాలకు సంబంధించిన దేహానికి సంబంధించిన విషయాలకి నువ్వు సాక్షిని ఆత్మని జోడించకు. అట్లా నీవు ఒక సహజ ప్రశాంతతని ప్రకాశాన్ని అనుభవించు అని చెప్తున్నాడు. ఆ తర్వాత అష్టావక్రుడు జనకుడితో ఏం చెప్తున్నాడంటే, రాగద్వేషౌ మనోధర్మౌ నామనస్తే కదాచన నిర్వికల్పోసి బోధాత్మా నిర్వికారా సుఖం చరా. ఓ జనక, రాగద్వేషాలు మనోధర్మాలు, రాగద్వేషాలు నీవి కావు, మనస్సు నీవి కావు, నీది కాదు. నీవు నిర్వికల్పుడవు, నిర్వికారుడవు, బోధాత్మ స్వరూపుడవు. రాగద్వేషాలు ఆత్మధర్మాలు కావు, ఇవి ఆత్మకు సంబంధించినవి కావు.
సో అసలు రాగద్వేషాలు ఎందుకు వస్తాయి, ఇది అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటికే జనకుడు చెప్పాడు నాకు రాగద్వేషాలు లేవు, నేను చైతన్య స్వరూపాన్ని అని అష్టావక్రుడు చెప్తున్నాడు. కానీ ఇది పిహెచ్డి స్థాయి పుస్తకం లాంటిది. ఏ ఒక్కటి చేస్తే నువ్వు అన్నిటి నుంచి బయటపడొచ్చు అని డిక్లేర్ చేస్తూ వస్తున్నారు. మొదటి చర్చల్లో చాలా వచ్చాయి, రాను రాను సింప్లిఫికేషన్లోకి వస్తున్నారు. జస్ట్ రాగద్వేషం మనోధర్మ, అది మనస్సు యొక్క ధర్మం, రాగద్వేషాలు కలిగి ఉండడం అనేది. సో ఆ మనస్సు నీవు కాదు, ఆ మనస్సు నీది కాదు. నీవు నిర్వికల్పుడవు, నిర్వికారుడవు, బోధాత్మ స్వరూపుడవు. నిన్న ఒక మిత్రుడు అడిగాడు మనోవికారాలంటే ఏమిటని. చూడ్డానికి ఫిజికల్గా బాగానే ఉన్నావు, ముఖం ప్రసన్నంగానే ఉంది, కానీ మనసులో ఏదో కథ నడుస్తుంది. అదే మనోవికారం అంటే. అంటే ఏమాత్రం సంబంధం లేని దాన్ని మనస్సు ఎంచుకొని రకరకాల సంవేదనలకు గురవుతూ చివరికి శరీరాన్ని కూడా బాధ పెట్టే ఒకానొక స్థితి. సో మొదట మనోవికారంతో స్టార్ట్ అయ్యి అది శరీర వికారంగా దాపురిస్తుంది. అసలు రాగద్వేషాలు ఎందుకు వస్తాయి అన్నది అర్థం చేసుకుంటే, నేను నా అనుభవంలో నుంచి చెప్తున్నా చిన్న స్టేట్మెంట్, నీ నా అన్న భేదం వల్లనే వస్తాయి. నాది రాగం, నాది కాదు ద్వేషం, నాకే కావాలి. జీవితం అంతా ఈ నా నీ అనే దాని చుట్టే తిరుగుతుంది. ఒకసారి చూసుకుంటే అది ప్రాపంచిక విషయం కోసం, ఉపయోగం కోసం వాడే పదాలు మాత్రమే. అయాన్ ర్యాండ్ ఒక బుక్ రాసింది, దాని పేరు యాంథమ్. చాలామంది అనుకుంటారు Fountainhead one of the greatest philosophical treatise అని, బట్ నాకు అనిపిస్తుంది అయాన్ ర్యాండ్ రాసిన ఫౌంటైన్ హెడ్ కంటే కూడా నాకు యాంథమ్ నచ్చింది. నేను రామ్ గోపాల్ వర్మను కలిసినప్పుడు ఒక చిన్న ఒక పది నిమిషాల డిస్కషన్లో ఈ సెడ్ ఫౌంటైన్ హెడ్ అంటే నాకు చాలా ఇష్టం అని. నేను చెప్పాను ఫౌంటైన్ హెడ్ చాలా బాగుంది, కానీ అయాన్ ర్యాండ్ రాసినటువంటి యాంథమ్ ఇంకా ప్రొఫౌండ్గా ఉంది. దాంట్లో క్యారెక్టర్స్ పేర్లు చాలా వింతగా ఉంటాయి. ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేవు, but A I five three three four, ఆ తర్వాత X Z two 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 three, ఇట్లా రకరకాల equality five double three four అట్లా నాకు గుర్తొస్తున్నాయి. సో అట్లా పేర్లు ఉంటాయి. సో మనుషులకి పేర్లు ఉండవు, సంఖ్యలు ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత వాళ్ళందరూ ఒక్క పదం వాడడం మాత్రం వాడరు వాడరు అది ఐ అనే పదం వాడరు. ఇప్పుడు ఐ అనే పదం లేకుండా నువ్వు ఎలా విషయాలను వ్యక్తపరుస్తావు ఒకసారి చూడు. నువ్వు మనం అనవలసిందే, ఐ అనే పదం నిషేధం.
సో ఆ పుస్తకంలో హీరో ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, కానీ ఎలా చెప్పాలో తెలియదు. Because individuality లేనప్పుడు, పర్సనాలిటీ లేనప్పుడు how do you express? ఇప్పుడు నేను అనే పదం వాడకుండా, నాది అనే వాడు పదం వాడకుండా నీవు నీ ఐఫోన్ ఎట్లా చెప్తావు? ఇది ఎవరిదంటే ఎట్లా చెప్తావు? చెప్పడం చాలా కష్టం. ఆ ఒక్క అక్షరంతో డివిజన్ వస్తుంది. నే, నేను, నాది అని చెప్పడంతో డివిజన్ వస్తుంది. సో అక్కడున్న పూర్వీకులు, వాళ్ళ పెద్దలు నిర్ణయించుకున్నారు, ఐ అనే పదం ఒక్కటి చాలు ఈ మానవ జాతిని నాశనం చేయడానికి. అయితే ఈ పిల్లలందరికీ తెలియదు అసలు ఐ అనే పదం ఉందని కూడా. సో హీరో పారిపోతాడు, అతన్ని వెతుక్కుంటూ హీరోయిన్ వెళుతుంది. ఇద్దరు ఒక రహస్యమయ గుహలో ఉంటారు. వాళ్ళకు ఒక తెరవకూడని పుస్తకం దొరుకుతుంది. ఆ తెరవకూడని పుస్తకంలో రాసి ఉంటుంది ఐ. మొదటిసారి ఐ చదివిన తర్వాత హీరోయిన్కి చెప్తాడు I love you. చాలా ప్రొఫౌండ్గా అనిపిస్తుంది, కానీ అది అక్కడితో ఆగదు. ఆ ఐ చివరికి ఆ జాతిని మొత్తం నాశనం చేస్తుంది. అప్పుడు చివరగా ఆ పుస్తకం ఎండ్ అయ్యే స్టేట్మెంట్ ఏంటంటే, ఒకే ఒక్కటి వాడకూడని, ఉచ్చరించకూడని పదం ఉంది, that is I. So ఈ మానవ జాతిని ఐ, నేను అనే భావన నాశనం చేసినంత ఏది నాశనం చేయలేదు. నా మతం గొప్పదిలో నానే ఉంది, నేను గొప్పవాళ్ళలో నానే ఉంది, నా వస్తువే గొప్పది నానే ఉంది, నేనే గెలవాళ్ళలో నానే ఉంది. ఈ నేను అన్న భావన నాశనం చేసినంత ఈ ప్రపంచాన్ని నిజంగా ఏది నాశనం చేయలేదు. సో ఈ నేను, నాది, నా, నీవు, నీ, నా అనే భేదాల వల్లనే మిత్రుడు ఉన్నాడు, శత్రువుడు శత్రువు ఉన్నాడు. మిత్రువు శత్రువు రెండు మనోధర్మాలే. నీకు మిత్రులు లేరు, శత్రువులు లేరు. సో ఎవరైతే అద్వైత స్థితిలో ఉంటాడో వాడికి నీ నా భేదం అనేది లేనే లేదు. ద్వైత దృష్టి గల వాడికి ఈ భేదాలు. సో ఇలాంటి రాగద్వేషమైన మనస్సుకు సంబంధించింది. ఆ మనస్సు అనిత్యమని తెలుసుకో. సో ఆ మనస్సుకు ఆత్మస్వరూపుడనమైన నీకు ఏ సంబంధం లేదు. ఈ మనో అధ్యాస వల్ల నువ్వు రాగాదుల్లో పడుతున్నావు అంతే. సో ఎలాంటి అధ్యాస నువ్వు సృష్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు పరిశుద్ధుడవు. సో అట్లా నీకంటూ శరీరం ఉంది కాబట్టి శరీర ధర్మాలు ఉన్నాయి. ఆ శరీర ధర్మాల్ని బట్టి నువ్వు ఆ క్షణం ప్రకారం, ఆ సందర్భం ప్రకారం నడుచుకో. ఏది నీది కాదు తెలుసుకుని. ఇది అందరికీ తెలుసు, ఇది మనందరి అనుభవం. ఆ అనుభవం ఏమిటంటే, ఏదైనా ఒక బస్సు ఎక్కుతాం లేదా విమానం ఎక్కుతాం, ఎప్పుడు అది మనం నాది అనుకోం, సీటు వరకు మనది అనుకుంటాం. అది నువ్వు ఎంచుకున్నావు కాబట్టి. ఆ సీటు వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఆ సీటు గురించి ఆలోచించవు కదా.
సో రాగద్వేషాలు నువ్వు చాలా సందర్భాల్లో ప్రదర్శించడం లే. సో నీ రాగద్వేషాలు సమస్త విశ్వం మీద లేదు, పక్క దేశం మీద లేదు, పక్క గ్రంథం మీద లేదు, పక్క మతం మీద లేదు, కొన్ని విషయాల మీద ఉంది. అదే నిన్ను బాధిస్తుందని తెలుసుకో, అది కూడా తీసేసేయి. తద్వారా నువ్వు ఉన్న స్థితిలో హాయిగా ఉంటావు అంతే. సో సాధన లేకుండా ఎట్లా ఒక మనిషి హాయిగా ఉండొచ్చు, సుఖంగా ఉండొచ్చు? ఇందులో మాటి మాటికి చెప్తున్నాడు కదా, నిర్వికార సుఖం చర్. సో ఏ వికారాలు లేకుండా, ఏ రాగద్వేషాలు లేకుండా, నీనా అనే భేదం లేకుండా ఉండటమే సుఖం అంటే అని చెప్తున్నాడు. సో అష్టావక్ర గీత చెప్పిన విషయాన్ని చెప్పినట్టు అనిపించవచ్చు, మీరు వింటున్న వాళ్ళకి ఇది మాకు తెలుసు కదా అనిపించవచ్చు. ఆచరిస్తేనే తెలిసినట్టు. మీ యొక్క ఆనందం ఎప్పటికీ బ్రేక్ అవ్వకుండా, ఎడతెగకుండా కొనసాగితేనే మీకు తెలిసినట్టు. ఏదైనా వస్తువు పట్టుకున్నప్పుడు, ఆ వస్తువు పోయినప్పుడు బాధ కలిగిందా మీకు అర్థం కాలేదు. ఇట్లా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎక్కువసార్లు విన్నాం కదా అని కాదు పాయింట్, ఎన్నిసార్లు విన్నావని కాదు. ఇంతకుముందే నాకు ఒకరు ఫోన్ చేశారు, ఇది చేస్తున్నప్పుడే వాళ్ళు అడిగారు, జస్ట్ చూడమన్నారు, చూస్తున్నాం కానీ రావడం లేదు అంటే నేను చెప్పాను, సైకిల్ దొక్కాలంటే కొన్నిసార్లు సాధన అవసరమవుతుంది. సాధన అంటే ఇదే, విషయం తెలిసిపోయింది మానసికంగా, ఇప్పుడు దాన్ని ప్రాక్టికల్గా చేస్తున్నప్పుడు చిన్న చిన్న అవాంతరాలు వస్తున్నాయి. సో నువ్వు రకరకాల విషయాలు సాధన చేయడం లే, ఒకే విషయాన్ని తిరిగి తిరిగి పునః పునః ప్రయత్నం చేస్తున్నావు అంతే. సో ఒకే ఒక్క మాట ఈరోజు చెప్పి ముగిస్తా, ఇది వీలైతే చెక్ చేసుకోండి. ఇప్పుడు అష్టావక్ర గీత ప్రాపంచానికి, ప్రాపంచిక విషయాలకి, విజయాలకి, అపజయాలకి సంబంధించిన విషయం కాదు. ఎవరైతే నిజంగా ముక్తిని మోక్షాన్ని అనుభవించాలనుకుంటున్నారో, ఈ జీవితాన్ని సుఖంగా, హాయిగా, ఒక విశ్వానికి సాక్షిభూతుడుగా, ఒక ఆత్మారాముడుగా, ఒక ఉన్నతమైన అతి సహజమైన మోక్ష ముక్తి వైరాగ్యాలు అనుభవించాలని అనుకుంటున్నారో వాళ్ల కోసం ఇది. తర్కించే వాళ్ళకి, వాదులాడే వాళ్ళ కోసం కాదు ఇది. సో ఒక్క స్టేట్మెంట్, నీ నా భేదం నీలో ఉన్నంత వరకు నీకు ఆత్మజ్ఞానం అర్థం కాలేదని అర్థం. ఇంతే, ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎంత పెద్ద యోగైనా సరే నీ నాలో ఉన్నాడా, still he needs some practice. యాభై ఏళ్ళు ఒక వ్యక్తి ధ్యానం చేయవచ్చు, తనకి నీ నా అనే భేదం ఉందా, then there is a problem. So ఇది వెరీ సటిల్. ఇప్పుడు వింటున్న వాళ్ళు నన్ను అనొచ్చు, మరి వాడుతున్న ఫోన్ ఎవరిది, నువ్వు ప్రతిరోజు వెళ్తున్న స్టూడియో నాదే.
ప్రాపంచికంగా అంతవరకు ఇంతకుముందు చెప్పినట్టు మహావాక్యాలని చెప్పినట్టుగా నేనే బ్రహ్మని అని చెప్పినట్టు చెప్పుకోవడం కోసం. సో నేనా అన్నది నిజంగా ఉందా లేదా ఎట్లా తెలుస్తుంది? ఏది నా అనుకుంటున్నావో అది పోయిన రోజు ఏ బాధ లేకపోతే నీ నా అనే భావనలో నువ్వు లేనట్టు. ఇంతే, ఇదొక్కటి క్రాస్ చెక్ చేసుకోండి. ఎవరిని అడిగితే పెన్ను ఎవరంటే నాదనే చెప్పండి. ప్రాపంచికంగా అవసరం భాష, కానీ ఒకవేళ ఆ పెన్ను పోయినా నాలో ఏ బాధ లేదు అని తెలుసుకోవడం. వేరే వాళ్ళ చేతిలో పెన్ను చూసినప్పుడు ఏ జలసి లేదు. పెన్ను నీకు అవసరం, అట్లాగే నీకు శరీరం అవసరం, కారు అవసరం, అవసరాలు ఉన్నాయి, అవసరాలు తీరే వస్తువులు ఉన్నాయి, వాటితో ఏ తాదాత్మ్యత లేదు అని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం అంటే ఇది జ్ఞానం. సో ఇక్కడి నుంచే మీలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్న రీసా రసోవైసహ. బాయ్ చెప్పే ముందు ఒక మాట, దుఃఖించని మనిషి లేడు అనుకుంటాం. ఒకసారి నేనా అనే బాధ, ఆ భేదాలు పోతే, ఆ భావాలు పోతే, రాగద్వేషాలు, శరీరం పట్ల అటాచ్మెంట్ పోతే ఏ దుఃఖం ఉండదు. ఒక ఫేమస్ ఫిలాసఫర్ చెప్పిన మాట ఏమిటంటే, మనస్సుని ఆత్మకి రుద్దడమే దుఃఖానికి కారణం అన్నాడు. సో మనం చూడ్డానికి పరిధిలో రకరకాలుగా కనిపిస్తున్న మూలంలో మనందరం ఒక్కటే, మనందరి ఆకలి ఒక్కటి, మనందరి నిద్ర ఒకటి, మనందరి యొక్క సంతోషము, మనందరి యొక్క స్థితప్రజ్ఞత స్వభావాలు ఒకటి. వాటికి వయసు లేదు, కాలం లేదు, దేశకాలం మన పరిస్థితులు అంటుకోవు, వాటి జ్ఞానము అంటుకోదు, వాటికి సమాచారం అంటుకోదు, వాటికి మీరు వేసుకున్న బట్టలు అంటుకోవు, మీ బంగారం అంటుకోదు. ఇవేవి అంటుకోని స్థితులు ఇవి. అవి ఉన్నాయి, అవి ఉంటాయి. అవి ఎక్కడి నుంచో రాలేదు, ఎక్కడికి పోవు, వాటికి వయసు లేదు, వాటికి ఏమంటుకో. Just be, everything will be all right. ప్రతిదానికి పరిశాన్ అవ్వడం మానుకోవాలి. ప్రతిదానికి నా జోడించి వాడడం ఎంతవరకు చేశావు, నా వ్యవహారికంగా జోడించి నాది కాదనే వాడుకో. తద్వారా నా అనుకున్నవాడు ఎలా వాడుతున్నాడో నా అనుకుని నువ్వు విషయాన్ని అలాగే ఉపయోగిస్తావు. కానీ దుఃఖము బాధ ఉండవంతే. నిజంగా దుఃఖము బాధ అనుభవించ అనుభవించకూడదని నువ్వు అనుకుంటున్నావా? ఇదొక్కటే మార్గం, వేరే మార్గము లేదు. రీసరసవైస.